మరి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పరిటాల సునీత గారు, అలాగే వేదికను అలంకరించిన హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు పార్థసారథి గారు, అలాగే సర్పంచ్ గారు పరిమళ రామకృష్ణ గారు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు అంజనప్ప గారు, డిసిఎంఎస్ చైర్మన్ వెంకటేష్ గారు, అలాగే మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గారు, అలాగే ఎంపీటీసీ సభ్యులు భాస్కర్ గారు, వేదికను అలంకరించిన పెద్దలకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామ పెద్దలు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం. మరి ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో దాదాపు ఇరవై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో పరిటాల సునీత గారు మీరు గెలిపించుకున్నందుకు మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం మీరందరూ చూశారు, ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు కానీ పేద వర్గాలకు కానీ ఒక గుర్తింపు రావడం జరిగింది. రాష్ట్రంలో కూడా కొన్ని మార్పులు జరిగాయి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా అదే సంప్రదాయాన్ని కొనసాగించి రాష్ట్ర అభివృద్ధిలో తెలుగు వారిని ముందుకు నడిపించినటువంటి విధానం. కానీ ఒక ఉద్దేశపూర్వకంగా రెండు వేల నాలుగు నుంచి రాష్ట్రం పతనం ప్రారంభమైంది. ఆ రోజున రాష్ట్రాన్ని ఉద్దేశపూర్వకంగా నిలబెట్టారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ప్రజలు మళ్లీ గమనించాలి, ఈ రాష్ట్రాన్ని మళ్లీ నడిపించాలంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారితో సాధ్యం అని చెప్పి ఆ రోజు కూర్చుంటానికి కూడా కుర్చీ లేనటువంటి రాష్ట్రం. ఒక పక్క చూస్తే పదహారు వేల కోట్ల లోటు, కానీ అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశాం, అభివృద్ధి చేశాం, అమరావతి నగరాన్ని నిర్మాణం ప్రారంభించుకున్నాం, పోలవరం పనులు స్టార్ట్ చేసుకున్నాం, రాయలసీమ ప్రాంతంలో కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకుని కియా మోటార్స్ లాంటి సంస్థలు తీసుకొచ్చి ఇక్కడ నెలకొల్పడం జరిగింది. కానీ దురదృష్టం, మాయ మాటలు చెప్పారు, ప్రాంతాల మధ్యన కులాలని చెప్పి రకరకాలుగా ఎత్తుగడలెత్తి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఐదు సంవత్సరాలు విధ్వంసంతో ప్రారంభించారు. రాష్ట్రాన్ని మొత్తం కూడా సర్వనాశనం చేశారు. కక్షలు, కార్పణ్యాలు, ఎవరైనా సమస్య చెప్పాలంటే వాళ్ళ మీద కేసులు, వీళ్ళ మనందరి మీద కూడా కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు, జైలుకు పంపారు. నా మీద కూడా హత్య కేసు పెట్టి నన్ను యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టారు. అచ్చెన్నాయుడు గారిని పెట్టారు. ఇలా అనేక మంది నాయకుల్ని పొట్టన పెట్టుకుని చాలా మందిని హత్య కూడా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రజలు గమనించారు, సమస్య చెప్పుకోవాలంటే ఎవరైనా బయటకు వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇల్లు మీద దాడులు చేయటం, లోకేష్ గారు పాదయాత్ర చేస్తా ఉంటే అడుగడుగునా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన మీద ఒక అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేసి ఆయన ఒక యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి ఇలాంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఉండకూడదు, ఎప్పుడు ఎన్నికలు జరిగినా మేము అందరం కలిసి పోటీ చేస్తామని మాట చెప్పడం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా ప్రశాంతంగా ప్రజలు తీర్పు అంటే ఎలా ఉంటుంది అనే దానికి ఇవాళ తొంభై నాలుగు శాతం మ్యాండేట్ ఇచ్చి నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు ఇవాళ ఒక మంచి ప్రభుత్వాన్ని వాళ్ళ ప్రజలు గెలిపించుకున్నారని సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఈ సంవత్సరం ఏదైతే ఈ సంవత్సర కాలం పదివేల లక్షల కోట్లు అప్పుంది. ఒక పక్క చూస్తే అప్పుల సమస్య వస్తుంది, పరిపాలన ఎలా చేయాలో తెలియనటువంటి పరిస్థితి, వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఉండడం, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ చేయడం, కేంద్రం కూడా మనకు సపోర్ట్ చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం కూడా మనకి కొంత నిధులు ఇచ్చింది. ఇవాళ అన్ని కూడా గాడిలో పెట్టుకుంటూ వస్తా ఉన్నాం. సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అన్ని కూడా అమలు చేయడానికి వచ్చిన వెంటనే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా పెన్షన్ ఇచ్చాం. ఇవాళ దాదాపు అరవై నాలుగు లక్షల మందికి ప్రతి సంవత్సరం ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇవాళ పెన్షన్లకు ఖర్చు పెడతా ఉంది. ఒకటో తారీఖు ఖచ్చితంగా వాళ్ళకి తీసుకొచ్చి అందిస్తా ఉన్నారు. మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం. మీ అందరు గుర్తుంటదేమో, రెండు వేల పద్నాలుగుకి రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ని రెండు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేస్తే మూడు వేలు చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు పట్టింది ఆయనకి మూడు వేలు చేయడానికి, రెండు వందలు రెండు వందలు రెండు వందలు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు చేయటం, వికలాంగులకి మూడు వేల రూపాయలు అయినటువంటి పెన్షన్ ని ఆరు వేల రూపాయలు చేయటం, పూర్తిగా మంచానికి పరిమితమైనటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం. ఇవాళ ఒకటో తారీఖు ఒకవేళ ఆదివారం వస్తే శనివారమే తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు అందించడం, పేదలు ఎవరు కూడా పస్తులు ఉండడానికి వీల్లేదని చెప్పి రేషన్ కూడా మరి పూర్తిగా అందుబాటులో ఉండే కార్యక్రమాలు చేయటం. ఇవాళ ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం, ఒక పక్క కష్టాలు ఇబ్బందులున్నా చదువుకున్నటువంటి ఎంతమంది పిల్లలున్నా ఎంతమంది పిల్లలు చదివించాలి. ఎందుకంటే ఒక ఇంటికి వెళ్తే వాళ్ళు చెప్తారు, నాకు ముగ్గురు పిల్లలు, ఒక పిల్లకే పడేది, ఇద్దరు పిల్లలకి ఏం ఇవ్వాలో తెలియదు అని చెప్పి ఆ బిడ్డ చెప్తా ఉందా వచ్చినటువంటి బిడ్డ. ఇవాళ అందుకనే గత వాళ్ళు నలభై రెండు లక్షల మందికి ఇస్తే ఇవాళ అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి ఇవాళ తల్లికి వందనం కింద ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఇవాళ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒకటి. ఎందుకు చెప్తా ఉన్నా అంటే మనం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, పెన్షన్లు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఇచ్చే పెన్షన్లు ఏ రాష్ట్రం కూడా లేదు. హర్యానాలో కేవలం రెండు వేలు ఇస్తా ఉన్నారు, అది కూడా తక్కువ నెంబర్ ఇస్తున్నారు. అంటే ఇవాళ మన ప్రభుత్వం పేదల పట్ల ఎలా ఆలోచిస్తా ఉంది, ఒక మంచి ప్రభుత్వంగా మరి నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. ఇవాళ గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం.
ఇవాళ దాదాపు రెండు కోట్ల గ్యాస్ సిలిండర్ ఇవాళ మరి ఆడపిల్లలకి ఇవ్వడం జరుగుతోంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచిస్తా ఉన్నారు, కొంతమంది వాడుకుంటా ఉన్నారు, కొంతమంది ఒక బండ రెండు బండ్లు వాడుకుంటున్నారు. అలా కాకుండా ఎంత మందికి అయితే గ్యాస్ కనెక్షన్స్ ఉంటాయో అందరికీ కూడా మూడు గ్యాస్ సిలిండర్కి ఎంతైతే డబ్బులు వస్తాయో ఆ మూడు అకౌంట్ మూడు గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా ఆడబిడ్డల అకౌంట్ లో వేసి వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకునే విధంగా వాళ్ళ ప్రభుత్వం చేయబోతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ రకంగా గ్యాస్ సిలిండర్లు కానీ ఇవాళ రైతులు కూడా అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఆరు వేలు, గత ప్రభుత్వం ఏడు వేలు కలిపి పదమూడు వేలు ఇస్తే ఇవాళ మన ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద రెండేళ్లు పద్నాలుగు వేలు, కేంద్రం ఇచ్చే ఆరు వేలు కలిపి ఇరవై వేలు మూడు విడతలుగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మొదటి విడత ఈ నెల వచ్చే నెలలోనే ఏడు వేల రూపాయలు రైతన్న అకౌంట్ లో రాబోతున్నాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఎలా ఆలోచిస్తా ఉంది? ఇంతకడే అన్న అన్నగారు చెప్పారు బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం, దాని గురించి కూడా త్వరలోనే రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కార్యక్రమాలు మనం చేస్తున్నాం. సీసీ రోడ్లు, గ్రామాల్లో సీసీ రోడ్లు ఐదు సంవత్సరాలు సీసీ రోడ్లు లేవు. ఆ డబ్బులన్నీ కూడా దారి మళ్ళీ చేశారు. ఇవాళ తిరిగి మళ్ళీ మన గ్రామాల్లో సీసీ రోడ్లు వేస్తున్నాం. రోడ్లన్నీ గుంతలమయం అయిపోయింటే ఏదన్నా ప్రాంతాలకు సుదూర ప్రాంతాలకు వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు అయిపోయాయి. ఇవాళ రోడ్లన్నీ కూడా గుంతలు పూడ్చాం. ఇవాళ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇవాళ పోలవరం పనులు స్టార్ట్ చేసుకున్నాం. అమరావతి పనులకు కూడా కేంద్రం డబ్బులు ఇచ్చింది, స్టార్ట్ చేస్తున్నాం. ఇవాళ ఆగిపోయినటువంటి స్టీల్ ప్లాంట్ మళ్ళీ నిర్మాణం స్టార్ట్ చేసుకున్నాం. ఇవాళ లాభాల్లో నడిపించుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతం మీద ఆయన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. బెంగళూరుకు దగ్గరగా ఉంది, తప్పకుండా ఈ అనంతపురం కానీ ఈ ప్రాంతాలన్నీ మనం చూసాం. గతంలో కియా మోటార్స్ మనం తీసుకొస్తే ఆనాడు ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు వాళ్ళు బెదిరిస్తే వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీ వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయింది. కానీ ఇవాళ మన పార్లమెంటు సభ్యులు అలాంటి వాళ్ళు కాదు. ఇవాళ చూసాం, మీ ముందు నిలువెత్తు సాక్ష్యంగా పార్థసారథిగా ఉన్నారు. ఎలా పనిచేయాలనేది చూపిస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నా. అంటే అభివృద్ధి ఎలా చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని మన ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తా ఉన్నారు. ఒక పక్క హార్టికల్చర్ ని ఇవాళ పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నారు ఈ రాయలసీమ ప్రాంతంలో. మంచి నీరు, పంట నీరు ఎలా తీసుకురావాలి, ఇవాళ ఒక బృహత్తర కార్యక్రమానికి భారతదేశంలో ఏ రాష్ట్రం చేపట్టిన విధంగా బనకచర్ల, పోలవరం నుంచి బనకచర్ల కార్యక్రమానికి ఇవాళ ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కూడా ఒప్పించింది. ఇవాళ ఆ ప్రాజెక్ట్ వస్తే ప్రతి సంవత్సరం మూడు వేల టీఎంసీ నీరు సముద్రంలోకి వెళ్ళిపోతా ఉంటది. ఆ నీటిని డైవర్ట్ చేసుకుని రాయలసీమ ప్రాంతాన్ని తీసుకొస్తే ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది. దానికోసమే ఈ బనకచర్ల ప్రాజెక్ట్ ని చేపట్టబోతా ఉంటే దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి లెటర్లు రాశాడు. తెలంగాణ వారికి చెప్తా ఉంటాడు, మీరు దాన్ని అడ్డుపడ్డండి అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చెందడం వారికి ఇష్టం లేదా? ఒకసారి మనందరూ కూడా ఆలోచించాలి. దుర్గా దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఈ రకంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనం ప్రయత్నం చేస్తా అంటే అడుగడుగునా అడ్డుపడే కార్యక్రమాలు వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇవాళ డైవర్ట్ చేస్తా ఉన్నారు ప్రజల్ని. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మనం చేస్తా ఉంటే ఇవాళ రప్ప రప్ప అని ఇవాళ వాళ్ళ కేసులన్నీ బయటపడతా ఉన్నాయి. వాళ్ళు చేసినటువంటి లిక్కర్ స్కామ్ భారతదేశంలో కాదు ప్రపంచంలో అతిపెద్ద లిక్కర్ స్కామ్, మూడు వేల కోట్ల రూపాయలు పూర్తి వివరాలు బయటకు వస్తున్నాయి. ఇంకా పెద్ద ఎత్తున ఉంటాయి. ఇవాళ మొత్తం అందరూ కూడా బయటకు వస్తా ఉన్నారు. ఎవరెవరు దీంట్లో తిమింగళాలు ఉన్నాయి బయటకు వస్తున్నాయి. అసలు తిమింగళం కూడా అతి త్వరలో బయటికి రాబోతోంది అని చెప్పి కూడా ఖచ్చితంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. దోచేశారు. ఎందుకంటే ఎక్సైజ్ మినిస్టర్ నేను గతంలో వాళ్ళు చేసినటువంటి విధానం, ఇవాళ నిన్న నేను ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడితే బోర్డర్ జిల్లాలో మనం చేసినటువంటి ఈ పాలసీ వల్ల ఐదు వందల శాతం వృద్ధి చెందింది. అంటే బయట రాష్ట్రాల నుంచి నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ వచ్చేది, అదంతా కూడా వాళ్ళకు వాళ్ళ వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోయేది. ఇవాళ అదంతా మనం కాపాడగలిగాం, మంచి బ్రాండ్లు తీసుకురాగలిగాం, అతి తక్కువ రేటుగా అందించగలుగుతున్నాం. కానీ వాళ్ళు ఏం చేశారు, ప్రతి దాన్ని జేబులు నింపుకున్నారు. ఇవాళ అవన్నీ కూడా బయటపడుతున్నాయి. ఇలాంటి స్కామ్లన్నీ బయటకు వస్తున్నాయి. రాష్ట్రం చూస్తే అభివృద్ధి చెందుతుంది, ప్రజలు చూస్తే ఆనందంగా ఉన్నారు. ఈ వాళ్ళ మనసుని డైవర్ట్ చేయాలని చెప్పి మళ్ళీ కులాలని, మతాలని, ప్రాంతాలని రకరకాలుగా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు చూసే ఉంటారు, పాస్టర్ ప్రవీణ్ అని చెప్పి, పాస్టర్ ప్రవీణ్ యాక్సిడెంట్ లో చనిపోతే లేదు ఒక మతం వాళ్ళే వాళ్ళని హత్య చేశారని చెప్పి దాన్ని కూడా వాళ్ళు రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తే వాళ్ళ భార్య బయటకు వచ్చింది చెప్పింది, ప్రభుత్వం మీద నాకు నమ్మకం ఉంది, మీరెవరు దీంట్లో కూడా ఇన్వాల్వ్ కావద్దని చెప్పి. అంటే అక్కడ ఒక మతాల మధ్యన చిచ్చు పెట్టే కార్యక్రమాన్ని వాళ్ళు చేయటం, ప్రాంతాల మధ్యన ఇవాళ చూసాం, నీళ్ళ దగ్గర కూడా గొడవలు పెట్టే కార్యక్రమానికి చూస్తా ఉన్నారు. ఇవాళ మొన్న రాష్ట్ర అవసరాల కోసం కొంత నిధుల కోసం మనం ప్రయత్నం చేస్తా ఉంటే వాళ్ళకి లెటర్లు రాసి రెండు వందల మెయిల్స్ పెట్టి మీరు ఎవరు డబ్బులు ఇవ్వద్దని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. ఈ సంవత్సర కాలంలో నిద్రాహారాలు మారి పనిచేసే నాయకులు ఒక పక్క ఈ రాష్ట్రాన్ని సర్వం దోచుకుని ఇవాళ మళ్లీ చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకులు ఒక పక్క. ఒకసారి మీరందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చూడండి, ఇదే గ్రామంలో చాలా సంతోషంగా ఉంది. నేను ఈ కార్యక్రమాన్ని కూడా వచ్చి మీ అందరితో కూడా మాట్లాడాలనుకుంటే అభివృద్ధి కార్యక్రమాలకు ఇప్పుడే మరి సునీత గారు కోటి ముప్పై లక్షల రూపాయల సిమెంట్ రోడ్లు ఈ గ్రామంలో ఇరవై ఐదు రోడ్లు వేసినందుకు మనస్ఫూర్తిగా మీరందరూ కూడా వారిని అభినందన తెలియజేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
అలాగే మరి ఇప్పుడు అన్నగారు పార్థసారథి గారు పది లక్షల రూపాయలు అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కింద దేవాలయం పక్కన ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి పదిహేను లక్షలు. అలాగే మరి ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే చాలా బాగుంది. నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా కోరుతా ఉన్నా, అన్నగారు అరవై లక్షలు ఇస్తా ఉన్నారు కాబట్టి అదనంగా ఏదైనా అవసరమైన పూర్తి చేసి సంవత్సరం లోపే దీన్ని ప్రారంభోత్సవం చేయడానికి అన్ని కార్యక్రమాలు చేయడానికి సహకరించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. చాలా బాగుంది, మంచి వాతావరణం, చక్కగా కాంపౌండ్ వాళ్ళు కూడా మీరు అందరూ కూడా కట్టుకున్నారు. అలాగే ఇందాక చెప్పారు అన్నగారు, ఎక్కడ ఈ పార్లమెంట్ లో దగ్గర దగ్గర ఐదు ప్రాంతాల్లో ఈ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి వారు నిధులు ఇస్తున్నారని చెప్పి వారు తెలియజేయడం కూడా మనస్ఫూర్తిగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఫ్రెష్ అప్ అయ్యే టైం అవుతుంది అనుకుంటే మరి చేయలేమంటున్నాను.
ఎందుకంటే పనిచేసే నాయకులు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక పక్క, ఈ రకంగా ఏం తీసుకొస్తే ఇంకా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చని ఆలోచించే ఒక ప్రభుత్వం ఒక పక్క, ఇవాళ మళ్ళీ ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆడబిడ్డలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ముఖ్యమంత్రిగా ఆలోచన చేస్తారు. కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. ఈ రకంగా మరి మీరందరూ కూడా ఈ సంవత్సర కాలంలో మేము చేసినటువంటి మన ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరు కూడా ఆనందం కలుగుతా ఉంది. ప్రతి ఇంటికి వెళ్ళాను నేను కూడా, ఐదారు ఇళ్ళకి వెళ్ళాం, దగ్గర దగ్గర పది ఇళ్ళకి వెళ్ళినట్టున్నాం. అందరూ కూడా చాలా ఆనందంగా చాలా బాగుంది ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నారు. డెఫినెట్ గా ఇంకా రాబోయే కాలంలో మంచి రోజులు, దానికోసమే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఇస్తా ఉన్నారు. దాంట్లో గ్రామాన్ని నాలుగు సంవత్సరాల్లో రోడ్లన్నీ ఏమైనా మిగిలి ఉంటే అవన్నీ కంప్లీట్ చేయాలి. ఇవాళ రోడ్డు కంప్లీట్ అయిపోయిన వెంటనే ప్రధానమైనటువంటి సమస్య డ్రైనేజ్ సమస్య. రాబోయే కాలం ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ నుంచి ప్రతి గ్రామంలో కూడా డ్రైనేజ్ అన్ని కూడా నిర్మాణం చేయడానికి ఇవాళ ప్రభుత్వం పూనుపోతా ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ రకంగా డ్రైనేజ్ గాని ఏ అవసరాలు ఉన్నా కూడా అన్ని ఏర్పాటు చేసుకుంటూ ఈ ఐదు సంవత్సరాల సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకుని మళ్లీ మీ ముందుకు వచ్చే కార్యక్రమం ఉంటుందని చెప్పి ఒక స్టేబుల్ ప్రభుత్వాన్ని తీసుకురావాలి. గుజరాత్ చూడండి, ఇరవై రెండు సంవత్సరాలుగా ఏ ఏకైక మంచి ప్రభుత్వం ఉండడం వల్ల అభివృద్ధి చెందింది. మన రాష్ట్రాన్ని కూడా ఎన్ని మాయమాటలు చెప్పినా, ఎన్ని తప్పిదాలు మనల్ని తప్పించడానికి ప్రయత్నం చేసినా ఇవాళ చూసాం వైఎస్ఆర్ పార్టీ నాయకులు మైండ్ చెడిపోయినట్టుంది. రప్ప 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 మన చేత కదా ఏంటి? ఇవాళ కేవలం పల్నాడు జిల్లాకి వెళ్ళి పల్నాడు జిల్లాలో ఎప్పుడో సంవత్సరం క్రితం ఈయన చెప్పినటువంటి one one why not one seventy five అని చెప్పాడు. చెప్పాడా లేదా? Why not one seventy five అంటే నమ్మి పాపం పిచ్చాడు, పంజం కట్టాడు, ఆ పంజంలో ఓడిపోయాడు, ఆ అప్పు కట్టలేక ఆత్మహత్య చేసుకున్నాడు. వాడిని వెళ్ళి పలకరిస్తాకెళ్తాడు ఈయన.
అక్కడికి వెళ్ళి రప్ప రప్ప, అతను ఎవరో సింగయ్య అని చెప్పి వాళ్ళ కార్యకర్త కారు కింద పడింది కూడా కళ్ళకు కనపడలేదు, వాళ్ళకి తొక్కిచ్చి చంపేశారు. అంటే చూడండి ఎట్లాంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఒకసారి ఆలోచించేయాలి. ఒక ఆయన మాట్లాడతాడు, ఒక పక్కంతానేమో ఇంట్లోంచి లాక్కి కొడతారంట, ఒక పక్కంతానేమో తలకాయలు తీసేస్తారంట. అంత అమాయకులంటే పిచ్చోళ్ళు ఏంటి? ఇవాళ చూపించారు. ఈ రకంగా ప్రవర్తిస్తే నూట యాభై ఒకటి నుంచి పదకొండు దిగజార్చారు. ఇదే రకంగా మీరు ముందుకెళ్తే పదకొండు నుంచి సున్నాకి దిగజార్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకొక ఆయన మా బందర్లో ఒక ఆయన ఉన్నాడు, మా మా కాన్స్టిట్యున్సీ పిచ్చోడు, సన్నా సెంటర్. ఆయన అంటాడు, రప్ప రప్ప కాదు, కన్ను కొట్టి రాత్రి వెళ్ళి చంపేయండి, పొద్దున్నెళ్ళి పలకరించండి అంటాడు. మళ్ళీ తర్వాత అంటాడు, అట్లా కాదు నేను అన్నది అలా కాదు, రాత్రి కాదు పగలే నరికేమన్నాను అంటాడు ఒక పక్క. మళ్ళీ వచ్చి లేదు లేదు అనలేదండి. చూసారా వీళ్ళ మనస్తత్వాలు ఎలాంటివి అంటే అంత అమాయకులు మనం పిచ్చోళ్ళం ఈ రాష్ట్ర ప్రజలు. ఒకసారి ఆలోచించండి, వాళ్ళ ఒక దుర్మార్గమైన ఆలోచన ఎలాంటి మనస్తత్వంలోని ఒకసారి ఆలోచించి ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మీకోసం నిలబడినటువంటి మీ నాయకులకి అండగా ఉండాలని మరొకసారి మీ అందరూ కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
ఇక్కడ మన సర్పంచ్ గారు అన్నట్లు మన రైతులు కూడా చెరువు అంటే లాస్ట్ టైం వర్షం వచ్చేసి చెరువు కట్టంతా కూడా తెగిపోయి రైతాంగం అంతా కూడా ఇక్కడ ఇబ్బంది పడుతున్నాము. కనీసం డ్రింకింగ్ వాటర్ కూడా సమస్య ఉండింది. ఈ విషయంలో మనం కూడా ట్యాంక్ కూడా కట్టాలని అన్నాం. దాదాపు ఎనభై ఐదు లక్షల రూపాయలతో అవి కూడా నేను శాంక్షన్ చేపిస్తాం. దాదాపు ఒక నెల లోపల భూమి పూజ కూడా చేద్దామని ప్రత్యేకంగా రైతు సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.